నమస్తే అండి. IT bubble పేలిపోతుందా అంటే మొన్న వరకు నేను నమ్మేవాడిని కాదు. కానీ రీసెంట్గా మాత్రం టీసీఎస్ పన్నెండు వేల మంది ఉద్యోగులు తీసేసిన తర్వాత ఇప్పుడు ఖచ్చితంగా నాకు కూడాను నమ్మబుద్ధి కలుగుతుంది. ఎందుకంటే టీసీఎస్లో జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ అన్నంత సెక్యూర్గా ఉంటుంది అని అనేవాళ్ళు. అలాంటి టీసీఎస్ నుంచే పన్నెండు వేల మందిని తీశారంటే మిగతా కంపెనీలు నిద్రపోకుండా ఉంటారేమో. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్ ఆ మధ్య మైక్రోసాఫ్ట్ తీసేసింది, నిన్న టీసీఎస్ భారీగా తీసింది. పన్నెండు వేల మంది అంటే చాలా ఎక్కువ. అంటే IT ఉద్యోగాల మీద ఉన్న భ్రమలు తొలగిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇక ఫ్యూచర్ IT ఉద్యోగుల పరిస్థితి ఎలా ఉంటుందో క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే ఇంక్రిమెంట్ వేయమని అడగలేని పరిస్థితి, శాలరీ హైక్ ఉంటుందో లేదో తెలియని పరిస్థితి, ప్రమోషన్స్ ఉంటాయో లేదో తెలియని పరిస్థితి, అసలు జాబే ఉంటుందో లేదో తెలియని పరిస్థితిలో IT employees కొట్టుమిట్టాడుతూ ఉంటారు. But EAMCET, J E E mains, advanced వీటి రిజల్ట్స్ అనౌన్స్ అయిన తర్వాత స్టూడెంట్స్ మాత్రం సిఎస్సి, సిఎస్ఎం ఇలాంటి ఉద్యోగాలకే మొగ్గు చూపుతూ ఉన్నారు ఎప్పటికి కూడాను. వీళ్ళ పరిస్థితి ఫ్యూచర్లో ఎలా ఉంటుందో ఆలోచనకు అందటం లేదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయగలరు. Thank you.